ధనుర్మాసం అనేది ప్రశాంతత, ఆధ్యాత్మిక పరిణతి, సమతుల్యతల నెలగా పరిగణింపబడుతుంది. భాగవతం ప్రకారం మనుష్యుని పరమ కర్తవ్యం పరమాత్మ పట్ల భక్తిని పెంపొందించడం. ఆ భక్తి హృదయాన్ని శాంతితో నింపుతుంది. ధనుర్మాసం సాధారణ ప్రజలకు భక్తిని పెంపొందించడానికి, ఆధ్యాత్మిక ఎదుగుదలకు అత్యంత అనుకూలమైన సమయం. ధనుర్మాసం లేదా మార్గళి తమిళంలో మార్గశిర నెలకు సమానం. ఈ నెలను తానే అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో పేర్కొనడం ఈ కాలం యొక్క దైవికతను స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ పవిత్ర కాలంలో ప్రపంచవ్యాప్తంగా ప్రజలు తిరుప్పావైను పారాయణం చేస్తారు. ఇది శ్రీ ఆండాళ్, అంటే 12 ఆళ్వార్లలో ఒకరు, భూమిదేవి అవతారం, రచించిన 30 పాసురములతో కూడిన దివ్యకృతి. ఇది వేదాల విత్తనంగా పరిగణింపబడుతుంది. శ్రీ ఆండాళ్ కథ. శ్రీ ఆండాళ్ను ఆమె దత్తత తండ్రి అయిన పెరియాళ్వార్ తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరులో తన నందవనంలో శిశువుగా కనుగొన్నారు. ఆమె పెరుగుతున్నంతవరకు కృష్ణుడిపై అత్యంత ప్రేమ భక్తితో ఉండేది. తాను గోపికలలో ఒకరిగా భావించి కృష్ణుణ్ణి వరించాలనుకునేది. పెరియాళ్వార్ ప్రతిరోజూ దేవాలయంలోని పెరుమాళ్కు ఒక పూలమాలను తయారుచేసి అర్చించేవాడు. ఆండాళ్ ఆ మాలను తొలుత తానే ధరించి, కన్నన్ తాను వేసిన పూలహారాన్ని తాను ధరించినట్లుగా భావించి ఆనందించేది. ఒకరోజు పురోహితుడు ఆ మాలలో ఆండాళ్ జుట్టు కనిపించడంతో అర్చనకు నిరాకరించాడు. పెరియాళ్వార్ తీవ్రంగా మానసికంగా కృంగిపోయాడు. అయితే వెంటనే భగవంతుడు పురోహితుడికి దర్శనమిచ్చి, ఆండాళ్ వేసిన మాలనే నాకిష్టం, అదే తెచ్చి సమర్పించు అని ఆజ్ఞాపించాడు. అప్పుడు అందరూ ఆండాళ్ భక్తి యొక్క మహిమను గ్రహించారు. తరువాత ఆండాళ్ అనేక పాసురములలో తన భక్తిని వ్యక్తం చేసింది. అందులో తిరుప్పావై కూడా ఒకటి. చివరికి స్వయంగా భగవంతుడు వచ్చి ఆండాళ్ను తనతో కలుపుకొని వెళ్లాడని సంప్రదాయం. తిరుప్పావై విభాగాలు. మొత్తం 30 పాసురాలు. భాగం 1. 1 నుండి 5 పాసురాలు. వ్రత సంకల్పం, నియమాలు, లబ్ధి. ఆండాళ్ ధనుర్మాసంలో 30 రోజుల వ్రతం చేయనున్నట్లు ప్రకటిస్తుంది. మొదటి 2 పాసురాలు వ్రత నియమాలు, చేయవలసినవి చేయకూడనివి తెలుపుతాయి. తరువాతి 3 భగవంతుడి మహిమను గానం చేస్తూ భక్తి ప్రేరణను అందిస్తాయి. ఈ వ్రతం వలన వర్షాలు సమృద్ధిగా పడి లోకానికి శ్రేయస్సు కలుగుతుందని చెబుతుంది. భాగం 2. 6 నుండి 15 పాసురాలు. సమూహ భక్తి, ఆత్మ మేల్కొల్పు. ఆండాళ్ సఖులను వ్రతానికి ఆహ్వానిస్తుంది. గ్రామోదయం యొక్క సుందర దృశ్యాలు, పక్షుల కుహుకారాలు, పువ్వుల పరిమళం, వెన్నకట్టి శబ్దం, గోవుల మోగులు, దేవాలయ శంఖం.
ప్రతి ఇంటికీ వెళ్లి సఖులను లేపడం. ఇది శరీర మేల్కొల్పు మాత్రమే కాదు, ఆత్మను భగవద్జ్ఞానానికి మేల్కొల్పే సూచకం. భాగం 3, 16 నుండి 30 పాసురాలు. 16 నుండి 20, భగవంతుని మేల్కొల్పు. ఆండాళ్ సఖులతో కలసి దేవాలయానికి చేరుకుంటుంది. కాపలాదారులను మెప్పించి లోనికి ప్రవేశిస్తుంది. కృష్ణుడు, బాలరాముడు అనంతరం నీలాదేవిని మేల్కొల్పాలని పిలుస్తుంది. 21 నుండి 28, కీర్తన, ఆరాధన. కృష్ణుడి మహిమను, రూపాన్ని, దయను వర్ణిస్తుంది. వ్రతానికి కావలసినవి: పాల, నెయ్యి, వెన్న, పువ్వులు, దీపం, శ్వేత శంఖం, ఆభరణాలు. వీటన్నిటి సేవకు ప్రతీకలు, కోరికలు కాదు. 29, ప్రార్థన. కృష్ణుడి కృపను కోరుతుంది. ఆయన సన్నిధిలో స్థానం అర్హించుకోవాలని ప్రార్థిస్తుంది. 30, ఫలశ్రుతి. తాను పెరియాళ్వార్ కుమార్తె ఆండాళ్లని చెప్పి, ఈ 30 పాసురాలను భక్తితో పఠించేవారికి కృష్ణుడి ఆశీర్వాదం లభిస్తుందని పేర్కొంటుంది. తిరుప్పావై తనియన్లు. తిరుప్పావై ముందుగా 3 తనియన్లు పారాయణం చేస్తారు. నీలతుంగస్తన పరాశర భట్టార్ సంస్కృతం, అన్నా వయల్ పుదువై ఉయ్యకొండార్ తమిళం, చూడి కొడుత్త ఉయ్యకొండార్ తమిళం. ఇవి ఆండాళ్ మహిమను మరియు తిరుప్పావై పావనతను చూపించే శ్లోకాలు.
ఈ తిరుప్పావై పాసురాలను నిజమైన భక్తితో 30 రోజులు పారాయణం చేస్తే ఆ భక్తికి తగిన ఫలం తప్పకుండా లభిస్తుందని పెద్దలు చెబుతారు. ప్రత్యేకంగా మంచి గుణాలుగల భర్తను పొందాలనే కోరికతో ఈ పాసురాలను చదివిన వారికి భగవంతుని కృప సిద్ధిస్తుందని విశ్వాసం. పూర్వకాలంలో గోకులంలో ఉన్న గోపికలు కూడా ఇలాగే 30 రోజులపాటు వ్రతంతో, నియమంతో, ఏకాగ్రతతో కృష్ణుణ్ణి ధ్యానిస్తూ తిరుప్పావై భావాన్ని ఆచరించారు. ఆ భక్తి ఫలితంగానే ద్వాపరయుగంలో వారు కృష్ణుడినే తమ భర్తగా పొందారు అని పురాణ సంప్రదాయం చెబుతుంది. అదే భక్తి పరంపర కలియుగంలోనూ కొనసాగింది. గోపికల స్వరూపమైన గోదాదేవి ఆండాళ్ తన సంపూర్ణ శరణాగతితో, నిరంతర భక్తితో చివరికి శ్రీరంగనాథస్వామి సన్నిధికి చేరుకుంది. ఆమెకు భగవంతుడితో ఐక్యం కలిగింది. అందువల్ల తిరుప్పావై అనేది కేవలం మంచి వరుడిని పొందే సాధన మాత్రమే కాదు, భగవంతుని చేరుకునే మార్గం, మనస్సును శుద్ధి చేసే భక్తి యోగం, ఆత్మను పరమాత్మతో కలిపే దివ్య సాధన.